Hi hello welcome back to Vasudha vlogs and news అండి. ఈరోజు నేను మీకు చూపించబోయే వ్లాగ్ ఏంటో తెలుసా? మా అబ్బాయి ఉపనయనం అండి. ఉపనయనం అంటే మామూలుగా పరిభాషలో మాట్లాడితే ఒడుగు అంటారు కదా, అది దాన్ని మేము ఉపనయనం అని సాంకేతికంగా ఒక రకంగా చెప్పాలంటే పిలుస్తాం. ఈ ఉపనయనంలో జరిగే క్రతువులు సింపుల్గా, ముందుగా పిల్లవాడు పక్కన కూర్చోబోయే తల్లి తండ్రి, లేదంటే పీటల మీద కూర్చోబోయే పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు, వాళ్లతో పాటు ఒక తోడు పెళ్లి కొడుకును కూడా తాంబూలాలు ఇచ్చి పీటల మీద కూర్చోబెడతారండి. కూర్చోబెట్టి కాస్త పసుపు నూనె, అంటే శుభప్రదం అనమాట, పసుపు నూనె రాస్తారు. రాసి నలుగు పెడతారు. నలుగు పెట్టి వాళ్ళకి హారతి ఇచ్చి తీసుకులేపుతారు. వాళ్ళు స్నానాలు చేసి వచ్చిన తర్వాత జరిగేటువంటి కార్యక్రమమే ఉపనయనం. హైందవ క్రతువుల్లో జరిగేటువంటి చాలా కార్యక్రమాల్లో అన్ని కులాల వాళ్ళకి కూడా, వృత్తుల వాళ్ళకి, కులాలు కాదు ఇక్కడ వృత్తులు అని చెప్పాలి, వృత్తుల వాళ్ళకి కూడా ప్రాముఖ్యత ఉంటుందండి. నేను ఏం చెప్పబోతున్నానో మీరు కరెక్ట్గా వినాలి. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అనేది haindavam. ఇక్కడ ప్రాధాన్యత ఆడపిల్లండి. ఆడపిల్ల పాట పాడినందుకు ఎంతో కొంత ఇవ్వాలి మరి. ఇక్కడ ప్రాధాన్యత ముఖ్యంగా మేనమావదండి. మేనమామ తర్వాత మనకి మంగలి వారు వచ్చి జుట్టు గుండు చేస్తారు. పంచశిఖలు చేసేది మేనమామ చేస్తారు. సో మేనమామ కట్ చేస్తున్నారు. తర్వాత ఇది ఇక్కడ నాదస్వర కళాకారులు డోలు వాయిస్తారు. డోలు వాయించిన వారికి తాంబూలంగా ఏదో కొంత ఎంతో కొంత మనీ ఇవ్వాల్సి ఉంటుందండి. ఆ రకంగా తాంబూలం ఇస్తారు. ఇది ఒక పద్ధతి, ఇది కూడా ఒక పద్ధతి హైందవంలో. మరొక ముఖ్యమైనటువంటి కార్యక్రమం చెవులు కుట్టడం. మేనమామ చెవులు కుడతాడు. చెవులు చిన్నపిల్లలప్పుడే చేస్తారు సహజంగా ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ. అప్పుడు చెవులు కుట్టడం తేలికే, గుండు చేయించుకుంటారు, అన్నీ అవుతాయండి. సో చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి ఏమేం కార్యక్రమాలు జరుగుతాయి, చెవులు కుట్టడం, గుండు చేయడం, అంటే జుట్టు తీయించడం కూడా ఒక కార్యక్రమమే కదా. జుట్టు తీయించడం, చెవులు కుట్టడం, అక్షరాభ్యాసం చేయడం, మళ్ళీ నామకరణం చేయడం, ఇవన్నీ చేస్తారు. అంటే బ్రాహ్మడు ఇప్పటిదాకా పుట్టిన తర్వాత దగ్గర నుంచి ఒక జీవితం అయితే, ఈ ఉపనయనం తర్వాత మరొక జీవితం అండి. దాన్నే అందుకే బ్రాహ్మణులను ద్విజులు అంటే 2 సార్లు పుట్టినవారు, ఇక్కడి నుంచి మళ్ళీ పుట్టినవాడు అవుతాడనమాట ఆ బ్రాహ్మణ పిల్లవాడు. ఇక్కడ చెవులు కుట్టేందుకు ఆచార్యులు వస్తారండి. వీరికి కూడా మనం తప్పకుండా ఏదో ఒకటి తాంబూలం ఇవ్వాలి. అంటే haindavam అంటే అందరినీ కలుపుకుంటూ, అందరినీ మనవాళ్ళని అనుకుంటూ అందరిలో ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని అనుకోవడమే సనాతనం అండి. అంతే చెప్పడానికి వచ్చాను నేను.
మూడే చుక్కలు
సార్ మేము కూడా ఫోటోగ్రాఫర్లమే ఇక్కడ.
ఏ పాపం ఒక పోలే ఇవ్వండి అమ్మా, పిల్లోడికి ఏడుస్తున్నా, ఊరుకున్నాను పోలు.
అలా సరదా సరదా మాటలతోటి ఈ చెవులు కుట్టడం కూడా కంప్లీట్ అయిందండి. ఈ చెవులు కుట్టిన తర్వాత జరిగేటువంటి విధానం ఏంటంటే పిల్లవాడికి దక్షిణ వేసి నీళ్లు పోస్తారు. అది కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఈ విధంగా కంప్లీట్ అయిన తర్వాత ఆ పిల్లవాడికి స్నానం చేయిస్తూ అందరూ కూడా ఆ విధంగా ఒక చెంబు నీళ్లు పోసి దక్షిణ వేస్తారు. ఆ దక్షిణ అనేది అక్కడ ఉండే మంగళవాళ్ళు తీసుకుంటారు. స్నానం చేసి వచ్చిన పిల్లవాడికి పసుపు బట్ట కట్టి ఈ రకంగా తల మీద జీలకర్ర బెల్లం పెట్టి ఉపనయన కార్యక్రమం మొదలు పెడతారు. జీలకర్ర బెల్లం పెట్టిన పిల్లవాడిని తండ్రి ఈ విధంగా అక్కును చేర్చుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. ఈ ఉపనయనం జరిగి కూడా ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయిపోయిందండి. సరదాగా నా దగ్గర ఉన్నటువంటి వీడియోస్ మీ దగ్గర పెట్టాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.